ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మండలం నాగినేనిప్రోలు రెడ్డిపాలెం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని పూజారి రజితను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాల నాయకులు మంగళవారం నాడు నాగినేనిప్రోలు రెడ్డిపాలెం గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బూర్గంపాడు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు దుగ్గంపూడి కృష్ణారెడ్డి మాట్లాడుతూ,
అని మనం చేసుకుంటున్నాము. అట్లనే ఇంకా కొంతమంది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటున్నారు. అది కాంగ్రెస్ పార్టీ కాదు, వాళ్ళు ఇండిపెండెంట్ అభ్యర్థులని మేము కాంగ్రెస్ పార్టీ బూర్గంపాడు మండల ప్రెసిడెంట్గా నాగినేనిప్రోలు రెడ్డిపాలెం ప్రజలందరూ కూడా మనవి చేసుకుంటున్నాను. అందుకని పూజారి రజితని అధిక మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీ కానుకగా ఎమ్మెల్యే గారికి ఒప్పజెప్పాలని రెడ్డిపాలెం ప్రజలందరికీ, ఓటర్స్ అందరికి కూడా మనవి చేసుకుంటున్నాను. ఇది అట్లనే మిత్రపక్షాలు టీడీపీ, సిపిఐ, సిపిఎం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇస్తున్నారు. అందుకని అందరూ కూడా అన్ని రంగాల వాళ్ళు కూడా ఈ పూజారి రజితకి ఉంగరం గుర్తుకి ఓటేయాలని మనం చేసుకుంటున్నాం.